Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండి కమ్మని పుల్ల పుల్లని గోంగూర చికెన్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. గోంగూరతో చికెన్ని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ చికెన్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చికెన్ని సాల్ట్ వేసి శుభ్రంగా కడగండి. చికెన్ వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 1000 గ్రామ్స్ వరకు ఉంటుంది. అలాగే గోంగూర చిన్న సైజు 5 కట్టలను తీసుకొని ఇలా ఆకులను మాత్రమే గిల్లుకొని శుభ్రంగా కడిగి బౌల్లో వేసి పెట్టండి. మీరు పులుపు ఎక్కువగా తినేవారైతే 6 నుంచి 7 కట్టల గోంగూర వరకు వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే 4 లవంగ, 2 బగారా ఆకు, కొంచెం దాల్చిన చెక్క, 3 కచ్చపచ్చగా దంచిన ఇలాచి, అలాగే 1 స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన 5 నుంచి 6 పచ్చిమిర్చిని వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే 2 స్పూన్ల అల్లం, 1 స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టిన చికెన్, గోంగూరను వేసి అలాగే రుచికి తగినంత ఉప్పును వేసి పోపు కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించండి. చికెన్ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో బౌల్పై మూతను తీసి చికెన్ అడుగు పట్టకుండా ఒకసారి కలుపుతూ ఉండండి. చికెన్ని చక్కగా కలిపిన తర్వాత చికెన్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. చికెన్ ఇలా చక్కగా ఫ్రై అయి ఆయిల్ తేలగానే తగినంత కారం వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి కారం మగ్గేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి.
చికెన్ చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి ఒక స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకొని మసాలా కలిసేలా మరొకసారి కలిపి బౌల్పై మూతను పెట్టి 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. 5 నిమిషాల తర్వాత మూతను తీసి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పుల్ల పుల్లటి గ్రేవీ గోంగూర చికెన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ మీరు గనక ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.